పూలమాల అలంకరించవలసిందిగా కోరుతున్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. వర్ధిల్లాలి రంగా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రంగా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రంగా గారి నాయకత్వం.
సార్, ఇటు చూడండి సార్ ఒకసారి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
బాబు, ఇటు చూడే బాబు. బాగున్నారండి? ఇటు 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 చూడండి. ఒకసారి ఇటు చూడండి.
సార్, పట్టుకోండి.
దండ పట్టుకోండి ఒకసారి.
వర్ధిల్లాలి రంగా గారి నాయకత్వం, వర్ధిల్లాలి రంగా గారి నాయకత్వం. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. వర్ధిల్లాలి వంగవీటి రంగా గారి నాయకత్వం.
ఇక్కడ నుంచోండి. ఓకే.
అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పోతన స్వామి గారికి, అలాగే బీజేపీ మండల అధ్యక్షులు శ్రీ కోలపల్లి రజనీ గారికి, అలాగే గోపీనాథ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. ఇలాంటి కార్యక్రమానికి శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 77 జయంతి సందర్భంగా ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించి ఆయనకి ఘన నివాళులు అర్పించిన సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు మేము చిన్న వయసు అంటే మేము పుట్టే టైంకి ఆయన స్వర్గస్థులై ఉన్నారు. అయినప్పటికీ కూడా కేవలం సంబరాల్లోనూ కానీ ఇతరత్ర పేర్లలో రంగా గారి పాట పాడినా లేకపోతే ఏదైనా కార్యక్రమం చేసినా చాలా ఘర్షణ వాతావరణం ఉండేది. అప్పటి నుంచి కూడా నేటి వరకు పూర్తి స్థాయిలో ఆయన చనిపోయినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువ విగ్రహాలు ఉన్నటువంటి ఒక బలమైన నాయకుడిగా గుర్తింపు పొందిన నాయకుడు. అలాగే కుల మత ప్రాంత విభేదాలు లేకుండా అందరికీ అన్ని వర్గాలకి కూడా ఒక బలమైన నాయకుడుగా, అలాగే పేద ప్రజలకు, దళిత వర్గాలకు, అన్ని కులాల వారికి కూడా ఏ సమస్య వచ్చినా సరే ముందుండి వాళ్ళు ఆదుకునే కార్యక్రమంలో ప్రజల్లో భాగస్వామ్యం అయిపోయి ప్రతినిత్యం అందుబాటులో ఉన్న నాయకుడు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరనిలోటుగా భావిస్తున్నాము. ముఖ్యంగా
ఎం రంగా గారి యొక్క 77వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రాయవరం గ్రామంలో జన్మదిన వేడుకల కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మిత్రులు, గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతన స్వామి గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు మిత్రుడు సాయి గారికి, అలాగే బీజేపీ నాయకులు మండల పార్టీ అధ్యక్షులు రజనీ గారికి, అలాగే పెద్దలు మరి అలాగే జనసేన పార్టీ, అలాగే ఈ గ్రామస్తులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, అభిమానులు అందరికీ కూడా, రంగా గారి యొక్క అభిమానులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వర్గీయ రంగా గారి యొక్క జన్మదిన వేడుకలను మన గ్రామంలో, రాయవరం గ్రామంలో నిర్వహించుకుంటున్నాం. చాలా సంతోషం. రంగా గారి యొక్క గురించి మిత్రుడు సాయి గారు కొన్ని విషయాలు చెప్పారు. మహానుభావుడు రంగా గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో కాదు, అందరి సమిష్టితో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమిష్టితో, సంఘటిత భావంతో కలిసిమెలిసి పనిచేయాలని, దళిత పీడిత బడుగు బలహీన వర్గాల వారి అందరినీ కూడా కలిసికట్టుగా ఒకే తాటిపై నడిపించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేసి, అదేవిధంగా మరి కార్మిక కర్షక అందరినీ కూడా తాటి మీద నడిపించి ఈ రాష్ట్రంలో ఎక్కడైతే అణిచివేతకు గురి కాబడినటువంటి ప్రజలు ఉన్నారో వారికి అండగా నిలబడి, మరి అండంటే కొండంత అండగా నిలబడి వారికి అన్ని విధాలు కూడా ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని నిలదీసి ప్రశ్నించేటటువంటి ఒక గొప్ప మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయన ఈ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా వంగవీటి మోహన్ రంగా గారు అంటే వారి యొక్క నాయకత్వాన్ని గుర్తించేటటువంటి ప్రజలు చాలా మంది ఉన్నారు. ఉదయం కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. రంగా గారి విగ్రహాలు ఈరోజు వేలాదిగా ఈ రాష్ట్రంలో మరి నిర్మాణం చేపడుతున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా రంగా గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే మనందరం కూడా యువత ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు కావాలి, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా తీసుకెళ్ళాలి. మిత్రులారా, ఏదైతే రంగా గారు ఒక గొప్ప వ్యక్తి అని మనం అనుకోవటానికి నిదర్శనం ఈ రోజు ఏదైతే ఉందో, ఇదే రోజును కూడా మన అల్లూరి సీతారామరాజు గారు, అల్లూరి సీతారామరాజు గారు కూడా ఈ రోజే ఆయన కూడా పుట్టినటువంటి కార్యక్రమం. అలాంటి సందర్భం అంటే ఎందరో మహానుభావుల యొక్క వీరులు ఈరోజు మరి అలాంటి గొప్ప గొప్ప మహానుభావులు జన్మించినటువంటి ఈ రోజు మనందరం కూడా యావత్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన గౌరవించుకుంటూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్తూ ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సమిష్టిగా మనందరం కూడా ఉంటూ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తూ అట్లాగే విద్యారంగాన్ని కూడా మనందరం కూడా ఆయన ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబంలో కూడా చదువుకోవాలి, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జ్ఞానవంతులు కావాలనేటటువంటి ఆలోచనతో మనందరం కూడా ప్రయాణం చేయాలి.
ఏది ఏమైనప్పటికీ గ్రామంలో మహానుభావుని యొక్క కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ ఒక జాతి యొక్క నాయకుల కార్యక్రమాలు మనం చేసినట్లయితే అనేక పార్టీలున్నా, అనేక మతాలున్నా, అనేక కులాలున్నా, మనం ఎన్ని గొడవలున్నా ఈ కార్యక్రమం వచ్చేసరికి అందరం కూడా కలిసిమెలిసి ఒకే తాటి మీద పనిచేసి సఖ్యతగా మనం ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. రానున్నటువంటి కాలంలో రంగా గారి కార్యక్రమాలు అంటే మనం మరి వర్ధంతి కార్యక్రమాలు చేసేవాళ్ళం గతంలో చూస్తే. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత చైతన్యవంతులు అవుతున్నారు, మరి యొక్క ఆయన ఆశయాలు ఏ రకంగా ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు జయంతి కార్యక్రమాలు కూడా అంత ఉత్సాహంతో మరి చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క సోదర సోదరులందరికీ కూడా, రంగా గారి యొక్క అభిమానులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. జోహార్ రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు. Thank you, thank you brother.
Vangaveeti Mohan Ranga గారి పుట్టినరోజు సందర్భంగా గూడూరు మండల అధ్యక్షుడు టీడీపీ అధ్యక్షుడు పోతం స్వామినాయుడు గారికి, గోపి నాగబాబు గారికి, జనసేన అధ్యక్షుడు సాయి గారికి, ఇక్కడ విచ్చేసిన రాయవరం వంగవీటి మోహన్ రంగా అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వంగవీటి మోహన్ రంగా అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మనందరం కలిసి చేసుకున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోతన స్వామి గారిని కూడా మన రంగా గారి గురించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజున మన మండలంలో రాయవరం గ్రామంలో
బాబు ఇటు రామాకు బాబు, న్యూస్ వాళ్ళు ఇటు రామా.
ఏర్పాటు చేసిన స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కార్యక్రమంలో ఈ సభకు అధ్యక్షుడైన బాబుకి, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన మండల పార్టీ అధ్యక్షులు సాయి గారికి, రాష్ట్ర పార్టీ ఎస్సీసీఎల్ కార్యదర్శి నాగబాబు గారికి, అలాగే భట్టు భవనారాయణ గారు, అలాగే పాలబాబు గారు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు కోలపల్లి రజనీ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ బ్యాంక్ అధ్యక్షులు కోలపల్లి వెంకటరావు, జగదీష్ గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రాయవరం గ్రామంలో జనసేన పార్టీ కూటమి నాయకులు కానీ, అలాగే రాధారంగ మిత్రమండలి కానీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాన్న ఒక్క నిమిషం ఆగి.
వెనకాల వెనకాల కూర్చో. వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఈ పక్క.
స్వర్గీయ కాగిత వెంకట్రావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2019లో 18లో డిసెంబర్లో జొన్నలరేవు వంతెన మీద రోడ్డు నిర్మాణం చేసుకోవాలని మొత్తం 14,64,00,000 రూపాయలు ఆ రోజు నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించుకొని కాంట్రాక్టర్తో ఫాస్ట్గా పనిచేయించమని చెప్పి పిల్లర్స్ పైకి లేసి కాలమ్స్ పైకి లేసిన తర్వాత రోడ్లు కూడా మొదలుపెట్టిన తర్వాత ఎలక్షన్స్ రావటం, మరి గవర్నమెంట్ మారిన తర్వాత ఈ ఏదైతే ఈ దుర్మార్గుడి వల్ల కాంట్రాక్టర్లు పారిపోయారు. పైన ఆత్మార్గుడు ఉంటే మనకి ఈ ప్రాంతాన్ని దోసేసే ఒక రాక్షసుడు వచ్చాడు. మళ్ళీ 2014లో ఒక మనుషుల్ని పీక్కు తినలేదు కానీ ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని వనరుల్ని పీక్కు తినేసాడు. కాంట్రాక్టర్ని పిలిచి రోడ్లు వంతెన కాలమ్స్ వేసిన తర్వాత వల్లభనేని వెంకటేశ్వరరావు కాంట్రాక్టర్ ఆయన పిలిచి 10% కమిషన్ అడిగేసరికి ఈ 10% 5% కమిషన్ ఇస్తే నేను వంతెన చేయలేను, నాణ్యత సిమెంట్ కట్టలు తగ్గించుకోవాలి, డబ్బులు జనాలకి నాయకులకి ఇస్తే వద్ది, వర్క్లో ఆడు తప్పు చేసి చేస్తేనే ఇవ్వగలుగుతాడు ఎవడైనా, ఏ కాంట్రాక్టర్ అయినా. మరి అట్లాంటి చౌదరి గారు ఆయన ఇట్లాంటి ఇంత పెద్ద వంతెన మీద నాసిరకం పనులు చేయాలని చెప్పి ఆయన ఆలోచన చేసి ఆయన ఈ ప్రాంతాన్ని ఆ వంతెని కూడా వదిలేసి పారిపోయాడు. ఆయన ఖమ్మం డిస్ట్రిక్ట్ వెళ్ళిపోయాడు. మొన్న ఈ మధ్యన నెల రోజుల కింద కూడా మాట్లాడి ఆయన్ని. తీరా ఏం జరిగిందంటే ఈ కాంట్రాక్టర్ మారిన తర్వాత మనము తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు తెచ్చిన నిధులను క్యాన్సిల్ చేశారు. ఈ గవర్నమెంట్ ఎన్నికల కౌంటింగ్ అయిన తర్వాత దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన ఎమ్మెల్యే గారు మేము కూడా మళ్ళీ డిపార్ట్మెంట్తో రీఎస్టిమేషన్ నుంచి న్యూ కొత్త ఎస్టిమేషన్ నుంచి 7,65,00,000 రూపాయలు నిధులు కావాలని చెప్పి ఎస్టిమేట్తో మన గవర్నమెంట్ చంద్రబాబు గారి దృష్టికి కాగిత కృష్ణ ప్రసాద్ గారు తీసుకెళ్తే వెంటనే ఆయన శాంక్షన్ ఇచ్చి జీవో కూడా ఇష్యూ చేశారు. 3 రోజుల కిందటే జీవో వచ్చింది. యాక్చువల్గా జీవో కాపీ తీసుకురావడం అనుకున్నా మర్చిపోయేది, జీవో కూడా వచ్చింది. ఇప్పుడు టెక్నికల్ శాంక్షన్కి వెళ్ళింది. కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న నా అందరికీ మీ అందరికీ నాకు కూడా చాలా ఆనందం వేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సార్ ఇటు ఒకసారి ఇటు.
బాబా ఇటు చూడు.
అలాగే అలాగే. Okay okay sir. Next. Okay.
అలాగే బీజేపీ మండల అధ్యక్షులు గారికి కూడా సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం గ్రామ పెద్దల్ని.
ఒక్క నిమిషం. ఓకే.
నాగబాబు గారికి కూడా సన్మానం చేయాల్సిందిగా గ్రామ పెద్దలు కోరుకుంటున్నాం.
ఓకే ఓకే. సరే, ఒక్క నిమిషం. అలాగే.
కిందకు చూడండి బాబా, అరే రే.
Okay sir, okay. Next ఎవరు? Okay sir, okay.
ముందుకురా గణేష్, గణేష్ అన్న ఇట్రా ముందు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ నాయుడు గారు ఒక్క నిమిషం. ఓకే.
ఒక 2 నిమిషాల కేక్ కటింగ్ స్టార్ట్ ఉంది, అందరూ సైలెంట్గా ఉండండి.
ఇది ఉన్నారు చూడు, మొత్తం తీసుకో.
తీసావా?
పంపిస్తా, నువ్వు తీసేసి కావాల్సింది నేను
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. గూడూరు మండల నాయకుల చేతుల మీదుగా కేక్ కటింగ్ జరుగుతుంది. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అడ్లే.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. రాయవరం మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మండల నాయకులకి మా శుభాకాంక్షలు.
నాయుడు గారు ఇటు పెట్టండి, నాయుడు గారు ఇటు బీజేపీ ఆయనకి. ఓకే.